కార్మికుల సంక్షేమాన్ని నిర్వీర్యం చేసే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసుకోవాలని కార్మిక నేతలు డిమాండ్ చేశారు. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక సుందరయ్య పార్క్ నుండి బస్టాండ్ రాజు చౌక్ మీదుగా సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డబ్బికార్ మల్లేష్, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు వీరపల్లి వెంకటేశ్వర్లు, సిఐటియు జిల్లా సహాయక కార్యదర్శి డాక్టర్ మల్లు గౌతమ్ రెడ్డి, హమాలీ వర్కర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు తిరుపతి రామూర్తి, రవినాయక్, బావన్ల పాండు, ఏఐ కేఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు వస్కుల మట్టయ్య, ఏఐటియుసి జిల్లా నాయకులు బంబు బంటు వెంకటేశ్వర్లు, సయ్యద్, ఐఎన్టీయూసీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ ఎన్ నాగయ్య, నాయకులు చంద్రపాష, శివకుమార్, టీఎన్టీయూసీ నాయకులు అంజీబాబు, బీఆర్కేవీ నాయకులు డి అంజయ్య, హైమద్, రామయ్య, బాలస్వామి, గునగంటి రామచంద్ర, బిఎం నాయుడు, మందరాజు, లింగమయ్య, శ్రీను, బోందు పార్వతి, రాధాబాయి, కరీమునీసా బేగం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దీనికి మద్దతుగా ఏఐఎఫ్డిఎస్ అఖిల భారత ప్రజాతంత్ర విద్యార్థి సమాఖ్య పూర్తి మద్దతును తెలియజేస్తూ ఈరోజు ఇది మన సుందరయ్య విజ్ఞ సుందరయ్య పార్క్ దగ్గర నుంచి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ఈ ర్యాలీకి వచ్చిన సిఐటియు కానీ ఏఐసిటియు కానీ కార్మిక సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె కొనసాగుతూ ఉంటుంది. ఈ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తూ ఉంటుంది. కార్మికులకు వ్యతిరేకంగా తెచ్చిన చట్టాలను నరేంద్ర మోడీ ప్రభుత్వం తక్షణమే వెనక తీసుకోవాలి. రైతులకు వ్యతిరేకంగా తెచ్చిన చట్టాలను కూడా వెనక తీసుకోవాలి. ఉపాధి హామీలో కూడా కార్మికులకు అనుకూలంగా చట్టాలు తేవాలి. కేంద్ర ప్రభుత్వం రైతు పండించిన పంటకు అనుకూలమైన చట్టాలను కూడా తీసుకొచ్చి ఉంటే బాగుంటుందని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక చట్టాలను రద్దు చేయకపోతే ఈ కార్మికులందరూ నీ పాలనని పాడగడతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
సెకండ్ ఏఎన్ఎం గా మాట్లాడుతున్నాం సార్. పని దినాలు కానీ పని టైమింగ్స్ అవర్స్ కూడా తగ్గించాలి. చట్టాలు కార్మిక కార్మిక వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. ఇవి తీసేయాలా, చట్టాలను తీసివేయాలా. మాకు వ్యతిరేకంగా చేస్తే మేము చేసే పని ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఎట్లా చేయగలుగుతాము పని? ఈ హెల్త్ డిపార్ట్మెంట్ లో కంప్లీట్ గా లేడీసే పని చేస్తారు. మా లేడీస్ కంప్లీట్ గా ఫ్యామిలీకి టైం కేటాయించకుండా పబ్లిక్ కేటాయించినప్పుడు ఇంట్లో ప్రాబ్లం ఫేస్ చేస్తాము. ఇంట్లో ప్రాబ్లమ్స్ మెంటల్ గాను హెల్త్ పరంగా కూడా ప్రాబ్లం ఫేస్ అయితే ప్రతి కార్మికులకు కూడా అంతే అవుతుంది. అయితే కార్మిక హక్కుల చట్టాలను అవి తీసివేయాలి, తీసివేసి మాకు న్యాయం చేయాలి. ఈ హక్కుల చట్టాల గురించి తీసుకొచ్చి మా పని దినాలు పెంచి మాకు రెగ్యులరైజేషన్ కాకుండా కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొచ్చి కాంట్రాక్ట్ లో పని చేసుకుంటూ శ్రమ దోపిడీ చేస్తున్నారు, మమ్మల్ని మానసికంగా కృంగదీస్తుండ్రు.
ఆరోగ్యపరంగా కూడా మేము నలిగిపోతున్నాము. దయచేసి ఆ చట్టాలని సవరించి సవ సవరించుకోవాలని సభాముఖంగా తెలియపరచుకుంటున్నాము.
పనిచేస్తున్నాం మేము. మాకు ఎంతో పని ఉంటుంది, వెట్టి చాకిరి జరుగుతుంది ఒక ఉంటుంది, కానీ మాకు పనిని బట్టి మాకు వేతనం రావట్లేదు. ఫిక్స్డ్ వేతనం కావాలని కోరుకుంటున్నాము. అట్లాగే మాకు ఇన్సూరెన్స్లు కూడా వర్తించాలని కోరుకుంటున్నాము. ఎక్కడైనా మమ్మల్ని గుర్తించడం అనేది తక్కువగా ఉంటుంది. చిన్న స్థాయిలో పనిచేసి మేము ప్రతి ఒక్క పని చేసి మేము రిపోర్ట్ ఇస్తేనే పెద్ద స్థాయిలో అందుతుంది. అయినా కానీ పెద్ద స్థాయిలో రిపోర్ట్ పోయినా కూడా ఈ చిన్న స్థాయి నుంచి వస్తుందని గుర్తించలేకపోతున్నారు. కాబట్టి మమ్మల్ని ఖచ్చితంగా గుర్తించి మీరు హామీలు మీరు గెలుపుదలకు వచ్చేటప్పుడు హామీలు ఇస్తే హామీలు నెరవేరుస్తారని మేము మిమ్మల్ని ఆ గద్దె మీద కూర్చోబెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి మా హామీ మాకు ఇచ్చిన హామీలను నెరవేర్చి మళ్ళీ మరల తిరిగి మీరు కూర్చునేంత అవకాశాన్ని మా నుంచి మీరు కోరుకోవాలని మేము కూడా మా మాకున్న హక్కులు ఎలాంటివో తీర్చాలని మేము కూడా కోరుకుంటున్నాం.
నల్గొండ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఐసిడిఎస్ అంటే అంగన్వాడీ యూనియన్ నుంచి వెళ్ళి సిఐటి యూనియన్ నుంచి మేము మాట్లాడుతున్నాము. మాకు ముఖ్యమైన డిమాండ్స్ ఏంటంటే అంగన్వాడీకి ముఖ్యంగా ఒకటి, మా ఈ ముప్పై సంవత్సరాలు గత ముప్పై సంవత్సరాల నుంచి ఐసిడిఎస్ ఇక్కడ పనిచేస్తుంది. ఏంటంటే మాకు కనీసం గత ప్రభుత్వంలో ఇరవై ఆరు వేల రూపాయలు డిమాండ్ చేశాం, కానీ కనీస వేతనం ఇంతవరకు మాకు అమలు చేయలేదు. ఇప్పటి వరకు మాకు మా అంగన్వాడీలో చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఇప్పుడు ఫేస్ క్యాప్చర్ అని ఫేస్ క్యాప్చర్ పెట్టారు. మాకు రెండు యాప్లు పనిచేస్తున్నాయి. అవి ఒకటి ఎన్హెచ్టిఎస్, రెండు పోషణ ట్రాకరు. వాటి వల్ల చాలా ఇబ్బందికరమైన ఇబ్బందులు ఉన్నాయి అంగన్వాడీకి. దీంట్లో కొంతమందికి ఫేస్ క్యాప్చర్స్ అసలు కావట్లేదు. పిల్లలకి ఇప్పుడు కొన్ని కొన్ని కోడ్స్ తీసుకొచ్చారు, లేబర్ కోడ్స్ నాలుగు నాలుగు లేబర్స్ కోడ్లలో మాకు చాలా అన్యాయం జరుగుతుంది. ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని మా ఐసిడిఎస్ తరఫున, మహిళా శిశు సంక్షేమ తరఫు నుంచి మేము కోరుతున్నాము. మా డిమాండ్స్ ఏంటంటే ముఖ్యంగా అంగన్వాడీ టీచర్స్ కి ఇరవై ఆరు వేల రూపాయలు, ఆయమ్మలకు పద్దెనిమిది వేల రూపాయలు, వాళ్లకు రిటైర్మెంట్ అయినప్పుడు లక్ష రూపాయలు ఇవ్వాలని, రెండు లక్షల టీచర్కి ఇవ్వాలని కోరుకుంటున్నాము. గతంలో ఉన్న ప్రభుత్వం ఇస్తానని చెప్పింది, ఇప్పుడు ఇప్పుడు గద్దెకెక్కిన ప్రభుత్వం ఇస్తానని, ముఖ్యంగా ఆ ప్రభుత్వం మాకు అంగన్వాడీలను నిర్వీర్యం చేసి రెండు యాప్లను తీసుకొచ్చింది. మా అంగన్వాడీ టీచర్లకు కూడా నడ్డి విడిచే పనులు చాలా వరకు చెప్తున్నారు. ఇప్పుడు కొన్ని సెంటర్లను కమ్మక్ చేస్తామని ఇప్పుడు అంటున్నారు. వీటిని మేము చాలా వరకు ఖండిస్తున్నాము. పిఎం శ్రీ పథకం కింద కొన్ని మొబైల్ సెంటర్లను కూడా సీఎం గారు చెప్తున్నాడు. గతంలో సీఎం గారు చాలా అంగన్వాడీలకు చాలా హామీలు ఇచ్చాడు, ఇచ్చి గద్దెకెక్కాడు. ఇప్పుడు తను కూడా మా అంగన్వాడీలను చాలా విధంగా నిర్వీర్యం చేస్తున్నాడు. దీన్ని మేము చాలా వరకు ఖండిస్తున్నాము. ఈ నాలుగు లేబర్ కోడ్లను కూడా మేము ఖండిస్తూ ముగించాము.
దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ప్రజానీకం మద్దతుతోటి సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది.
ఈ సార్వత్రిక సమ్మె మరి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా చట్టాలు చేస్తూ మరి వంద సంవత్సరాలకు మరి బ్రిటిష్ కాలం నాటి ఉన్న చట్టాలన్నీ, కార్మిక చట్టాలని, రైతు చట్టాలన్నీ రద్దు చేస్తూ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా కొన్ని చట్టాలన్నీ తీసుకురావడం జరుగుతుంది. ఆ చట్టాలన్నీ రద్దు చేస్తామని రైతులు ఢిల్లీలో మరి ఐదు వందల రోజులు ఆ సమ్మె చేసిన సందర్భంగా మరి ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చింది ఆ రద్దు చేస్తామని. అట్లాగనే కార్మిక చట్టాలన్నీ కూడా రద్దు చేస్తున్నారు. కానీ లోలోపాయంగా ఈరోజు ఆ చట్టాలన్నీ అమలు చేసేందుకు పాలకులు అవలంబిస్తున్న తప్పుడు విధానాలు దీనికి వ్యతిరేకంగా ఈ రోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మున్సిపాలిటీ కార్మికులు కానీ, మిల్లులలో పనిచేసే కార్మికులు కానీ ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చట్టం చేస్తే ఆ చట్టం విషయంలో ఇలా ఎక్కడు ఒక్కరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా దుండడుగు వాదాన్ని అవలంబిస్తూ ప్రజల అట్లనే కార్మికుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇలా రైతు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేదు, మా ధర చట్టం తీసుకురావడం కూడా వైఫల్యం చెందుతున్నారు. సన్న వడ్లు పెడితే రేట్లు వస్తుందన్నారు, సన్న వడ్లు పెడితే ఇరవై రెండు వందలు ఇచ్చిర్రు. మరి చట్టం లేదు కాబట్టి ఇలా వ్యాపారస్తులు కూడా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. దీనికి అనుకూలంగా పాలకులంతా చేస్తున్నారని ఈ సందర్భంగా అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో మరి వేలాది మంది, లక్షలాది మంది కార్మికులంతా, కార్మికులు, కర్షకులు, అట్లాగనే గ్రామీణ ప్రాంతాల్లో బంధులు కూడా జరుగుతున్నాయని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.